ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. దర్శి నగర పంచాయతీ శ్రీ అన్నపూర్ణ సమేత శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి వార్ల దేవస్థానంకు చెందిన రథంకు రథశాల లేనందున శివాలయ దేవాలయం ముందు మెయిన్ రోడ్లో రథంను పెట్టడం జరిగింది. ఇటీవల దర్శి శాసనసభ్యులు డాక్టర్ మద్దిశెట్టి వేణుగోపాల్ ధర్మపత్ని శ్రీమతి పద్మావతి గార్ల ఆర్థిక సహాయ సహకారంతో శివాలయం గుడి పక్కన స్థలంను సేకరించి అక్కడ రథశాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీ సోమవారం ఉదయం పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాలకు నూతన రథశాల ప్రారంభోత్సవం జరుపుతున్నట్లు ఆలయ కమిటీ తెలిపింది. నూతన రథశాల నిర్మాణదాత దర్శి శాసనసభ్యులు డాక్టర్ మద్దిశెట్టి వేణుగోపాల్ మరియు వైఎస్ఆర్సీపీ నాయకులు మద్దిశెట్టి శ్రీధర్లు ప్రారంభోత్సవం చేస్తారని వారు తెలిపారు.
గతంలో ఈ ఈ దేవాలయము చిన్న ఇట్లా వాడగా ఉండేది, కమిటీగా ఉన్నారు. అత్యద్భుతంగా తయారు చేశారు. ఇవి ఎలాంటి ఎండోమెంట్కి ఎలాంటి సంబంధం లేదు. కేవలం కమిటీ ఆధ్వర్యంలో గ్రామస్తుల సహాయ సహకారాలతో ఇంత అభివృద్ధి చేశారు. దీనికి తోడు ఈ రథాన్ని కూడా తయారు చేయడానికి కమిటీకి మా చెల్లెలు సహకారం మొత్తం ఈ ఈ చెల్లెళ్ళందరూ కలిసి మహిళా భక్తులతోటి సహాయ సహకారాలతోటి ఈ రథ కార్యక్రమం జరిగింది. మా అదృష్టం ఏంటంటే రెండు వేల తొమ్మిది నుంచి మీతోటి నాకు ఒక సీనియర్ జర్నలిస్ట్గా నాకు పరిచయం ఉంది స్వామి. కానీ మీకు తెలియకుండానే ఈ చుట్టుపక్కల నిగూఢంగా మీకు మద్దతుదారులు ఉన్నారు వ్యక్తిగతంగాను. ఆ నా అదృష్టం కూడా ఏంటంటే ఈ రథయాత్ర ఇంతకుముందు పొదిల్లో మనకి ఇక్కడి నుంచి వెళ్ళిపోయాము మీరు కండక్ట్ చేసినప్పుడు. కానీ తర్వాత రథం దర్శిలోనే తయారు కావడము, ఇక్కడి నుంచి ప్రప్రథంగా మీ చేతులు గుండా రథయాత్ర జరగడం మా అదృష్టం. కానీ నేను ఒక రిక్వెస్ట్ అడుగుతున్నాను సార్, వ్యక్తిగతంగా, కేవలం నా వ్యక్తిగతంగా స్థలం గురించి వాళ్ళు ఎలా చేస్తారో నాకైతే పూర్తి వివరం తెలియదు. నేనైతే వ్యక్తిగతంగా మిమ్మల్ని మేము అభ్యర్థించేది ఏంటంటే, ఏ దేవుడికైనా కానీ ఏ విగ్రహానికైనా ఛత్రం మూలాధారం. కానీ ఆ స్థలానికి ఆ పైన రథము సెక్యూరిటీ కావడానికి పైన కానీ ఒక ఏర్పాటు కానీ చేపిస్తే అది పర్మనెంట్గా మీ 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 ఆధ్వర్యంలో ఉంటుంది, అక్కడ పేరు ఉంటుంది. మొట్టమొదట మా ఎమ్మెల్యే గారు మొట్టమొదట రథానికి పూర్తి స్థాయిలో చేశారని చెప్పేసి ఒక పైన
పైన దానికి లోపల
ఇప్పుడు పొదిలో చేశారు చూడండి స్వామి, షెడ్ మార్గమే పర్మనెంట్ స్ట్రక్చర్ స్వామి, జీవితాంతం ఉంటుంది.
షెడ్లే షెడ్లే స్వామి.
మన పిల్లలు పిల్లల తరం కూడా చెప్పుకునేటట్టుగా ఉంటారు.
అది మేము మా సొంత ఖర్చు.
Okay sir.
ఓం నమ శివాయ, నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర.
నమః శివాయ, ఓం నమః శివాయ. సార్, పదిహేను మంది దూరం పోవాలి.